Welcome to Foodies World. ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈజీగా టేస్టీగా చేసే మటన్ కర్రీ చూద్దామా? ఇప్పుడు కేజీ మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకొని అందులో చిల్లీ స్పైసెస్ అన్నీ వేసుకొని ఇలా బాగా ఆనియన్స్ రెడ్గా అయ్యే వరకు ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. ఇది వేసాక మళ్ళీ మంచిగా కలిపి పెట్టుకోండి. సో జింజర్ గార్లిక్ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేసుకొని కలుపుకొని పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ వేసుకోండి. ఇప్పుడు నేను మటన్ వేస్తున్నాను. మటన్ వేసి బాగా కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకోండి. నాకు కొంచెం పసుపు తక్కువైంది అనిపించింది, సో మళ్ళీ కొంచెం పసుపు వేస్తున్నాను. సో మళ్ళీ మంచిగా కలిపాను. బాగా కలిపేసి మీరు అలా కొద్దిసేపు అలా వదిలేయండి. కొంచెంసేపు అలాగే ఉడికించుకోండి. ఇలా మటన్ మంచిగా ఫ్రై అవుతూ ఉండాలి. ఇక మటన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 కేజీకి 3 to 4 spoons కారం వేసుకోవచ్చు. సో మీరు తినే కారం మీ టేస్ట్ని బట్టి. సో మటన్ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, సో నేనైతే కొంచెం స్పైసీగానే చేస్తాను. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు. సో నేను మొత్తం సాల్ట్ ఇక్కడ మొత్తం వేయట్లేదు, తర్వాత విజిల్ పెడతాను కదా, ఇప్పుడు విజిల్ తీసాక మరి కొంచెం వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇంకా కొత్తిమీర పుదీనా కూడా అలాగే కొంచెం వేసాను. సో లాస్ట్ ఫైనల్గా మళ్ళీ కొంచెం వేస్తాను. సో మంచిగా కలుపుకోండి కొత్తిమీర పుదీనా వేసాక. సో ఉడుకుతున్నప్పుడే ఈ స్పైసెస్ అన్నీ మంచిగా పడతాయి మీరు కుక్కర్ విజిల్ పెట్టినప్పుడు. సో ముందుగా కొన్ని వేసుకోవడం వల్ల. ఇప్పుడు వాటర్ పోసాను. సో ముక్క మునిగేలా అలా వాటర్ పోసుకోండి. వాటర్ పెద్ద మెజర్మెంట్ అవసరం లేదు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక 3 to 4 whistles, బాగా ముదురుగా ఉన్న మటన్ అయితే 5 to 6, లేదంటే నార్మల్ అయితే 2 to 3 అయినా సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా వేసాను. సో మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర పుదీనా వేసి కలిపేస్తున్నాను.
సో ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి. సో మటన్ అనేది మంచిగా ఉడికిపోవాలి. మీరు మంచిగా ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. సో నాకైతే చాలా బాగా కుక్ అయింది అనిపించింది. ఇంకో 2 to 5 minutes ఉడికిస్తే అదిరిపోయే మటన్ కర్రీ రెడీ.